అయ్యా నమస్కారం, శుభోదయం.
నమస్కారం. ఆశీర్వాదం. పార్వతి, సూరిబాబు గారు మళ్ళీ వచ్చారు.
సూరిబాబు గారు మళ్ళీ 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 వస్తారు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యుని కాబట్టి. అయితే పొద్దున్నే వచ్చేటప్పటికి పిన్ని గారికి అర్థమైపోతుంది ఈయన ఎందుకు వచ్చాడు అని.
అవును. ఎందుకు రావడం అండి, వచ్చిన వాళ్ళకి కాఫీ ఇవ్వటం నా అలవాటు.
కాఫీ కోసం. అవునండి, ఫస్ట్ నుంచి ఉన్నటువంటి అలవాటు అది. అయినా మంచి లక్షణమైనా చెడ్డ లక్షణమైనా పుట్టుకతో వచ్చింది పుడకల దాకా పోదంటారు. మీకేంటంటే 10 మంది కావాలి, 10 మంది చుట్టూ ఉండి మాట్లాడాలి, 10 మంది కోసం ఏదో ఒక మంచి పని చేయాలనేటువంటి తాపత్రయంలో మీరు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ లోకం తీరు వేరుగా ఉంది. లోకంలో అందరూ మంచి వాళ్ళలా కనిపిస్తారు, కానీ అందరూ మంచివాళ్ళు కాదు.
అవునండి బాబు, ఆ అనుభవాలు చాలా ఉన్నాయి. నేను చాలామందికి కరోనాలో డబ్బులు ఇచ్చాను, వాళ్ళు కొంతమంది ఇంత మటుకు తిరిగి ఇవ్వలేదు నాకు.
బా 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 బా.
అటువంటి వాళ్ళందరూ ఉన్నారు.
ఆ,
కలియుగంలో ఒక చైనా సామెత ఒకటి ఉంది, డబ్బులు కావాలన్నంతసేపు బాబాబు డబ్బులు ఇయ్యి అంటారు.
ఆ, అవును అవును.
ఓ ₹1,00,000 వాళ్ళకి ఇచ్చామనుకోండి, మనం వెనకాల బాబాబు నా డబ్బులు నాకు ఇచ్చే అనాలి.
అబ్బా!
అది పరిస్థితి.
అవును. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అంటే వాళ్ళు చెప్పే కారణాలు కూడా ఎంత దారుణంగా ఉంటాయంటే, అంగో మా అమ్మగారు ఇదయ్యారు, దహన సంస్కారాలకు డబ్బులు లేవు. కాబట్టి మీరేదో హెల్ప్ చేస్తే వెంటనే 4 రోజుల్లో ఇచ్చేస్తాం అంటూ ఉంటారు. ఇంత దారుణమైంది. ఎప్పుడైతే ఒక తల్లికి గాని, లేకపోతే ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్‌లో ఉన్నారు అనంటే వెంటనే స్పందించే గుణం మనిషిగా మనకుంటుందిగా. కానీ ఇదే స్పృహ మనం ఎవరికైతే డబ్బులిచ్చామో అవతల వాడికి అయ్యో! ఈ కష్టకాలంలో మనకిచ్చారు అని వాడు తిరిగి చెల్లించేలాగా ఉండదు వాడి దగ్గర. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది సార్, అయ్య బాబోయ్! ఇదేంట్రా బాబు! అసలు లోకం తీరు ఇంత దారుణంగా ఉంది. కానీ మనము మారాలి, మనం మారలేకపోతున్నాము అని అనిపిస్తుంది.
అడిగితే వాళ్ళకి కోపం.
మనం కోపం పైగా ఏంటంటే మీరు 2 సార్లు, 3 సార్లు మీరు అడుగుతారు. నాలుగోసారి చిరాకొస్తుంది, లేకపోతే బాధొస్తుంది. దాంతోటి అడగడం మానేస్తారు. వీడు అడగడం మానేసాడు కదా అనేసి వాడు ఇంకా మొండికేసి ఇవ్వటం మానేస్తాడు. కానీ ఏం చేయగలం? ఏమీ చేయలేం. అలాగనేమో మన అలవాటుని మార్చుకోలేం. అదే మార్చుకోవాలండి.
పార్వతి, కాఫీ అయిందా?
అవుతుందండి, అవుతుంది. కంగారు పడకండి బాబు. ఆ పొద్దున్నే నేను వచ్చేటప్పటికే ఆవిడకి అర్థమైపోద్ది, వీడు వచ్చాడురా బాబు పరగడుపునే కాఫీ కలపాలని. ఆవిడ బాధని అర్థం చేసుకోకుండా బాధపడతారనుకోండి పాపం పిన్ని గారు. కానీ ఆవిడ బాధను అర్థం చేసుకోకుండా సూరిబాబు గారు రండి, మీరు కాఫీ తాగే వెళ్ళాలి అని మీరు బలవంతం చేస్తూ ఉంటారు. అది మీ దగ్గర ఉన్నటువంటి మంచితనం. ఏం చేస్తాం, అందుకని కంగారు పడకండి, వస్తుంది కదా. ఇంకా పిన్ని గారు వచ్చేసారు. పొద్దున్నే ఏదో నా సేవలాగా ఉంది పిన్ని గారు.
అయ్యో! మీ సేవ ఏంటండి? నేను ఇంటికి వచ్చిన అతిథులకి కాఫీ ఇవ్వడం.
Thank you, thank you.
ఇది ఈ సేవ మీ సేవ చేస్తాను, మా సేవ ఇది.
మీ సేవ, టీ సేవ,
కాఫీ సేవ.
కాఫీ సేవ. ఓకే, thanks అండి.